సలహా ఇవ్వమని అడిగితే సలహాలు ఇవ్వడం తప్ప మిగిలినటివన్నీ ఏ రకంగా అయితే విమర్శించాలో అని చెప్పి అదే పనిగా ఎత్తుక్కొని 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 దాని మీద పిహెచ్డి చేసి స్టడీ చేసి డేటా తీసుకొచ్చి పాపం ఈనాడు కట్టింగులు, ఆంధ్రజ్యోతి కట్టింగులు అన్నీ తీసుకొని వచ్చి రకరకాలుగా డేట్లతో సహా చెప్పడం మొదలుపెట్టాడు. మంచిదే అధ్యక్ష,
Please, please.
అధ్యక్ష మంచిదే అధ్యక్ష. అధ్యక్ష ఉద్దేశాలు ఏమైనా కూడా అధ్యక్ష ఫ్యాక్ట్స్ లేకపోదాం అధ్యక్ష. అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు కేవలం ఆరు నెలలు అయింది అధ్యక్ష. మా ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు కేవలం ఆరు నెలలు మాత్రమే అయ్యింది. కానీ అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పరిపాలన చేసింది అధ్యక్ష. అధ్యక్ష ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చేసిన ఈ ఐదు సంవత్సరాలలో అధ్యక్ష comparative statement of crimes against women Andhra Pradesh for the years two thousand fourteen to nineteen అధ్యక్ష. అది రెండు వేల పద్నాలుగులో అధ్యక్ష ఆయన చెప్పిన నెంబర్లు ఏదో కొన్ని చదివి వినిపించాడు అధ్యక్ష. ఓ పదో ఇరవయో చదివి వినిపించాడు. రెండు వేల పద్నాలుగులో అధ్యక్ష క్రైమ్స్ అగెయిన్స్ట్ విమెన్ పదమూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పదహైదులో అధ్యక్ష పదమూడు వేల ఎనభై ఎనిమిది అధ్యక్ష. రెండు వేల పదహారులో అధ్యక్ష క్రైమ్స్ అగెయిన్స్ట్ విమెన్ పదమూడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది అధ్యక్ష. రెండు వేల పదిహేడులో అధ్యక్ష క్రైమ్స్ అగెయిన్స్ట్ విమెన్ పద్నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది అధ్యక్ష పద్నాలుగు వేల నలభై ఎనిమిది అధ్యక్ష. అధ్యక్ష ఒకసారి నేను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. దీంట్లో అధ్యక్ష dowry murders, dowry deaths, abetment of suicide, harassment, murder women, D P Act, rape cases, kid and abduction, outraging of modesty, bigamy. అధ్యక్ష ఇందులో రేప్ కేసెస్ అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో తొమ్మిది వందల ముప్పై ఏడు అధ్యక్ష. రేప్ కేసెస్ రెండు వేల పదహైదులో వెయ్యి పద్నాలుగు అధ్యక్ష. రేప్ కేసెస్ రెండు వేల పదహారులో తొమ్మిది వందల అరవై తొమ్మిది అధ్యక్ష. రెండు వేల పదిహేడులో రేప్ కేసెస్ వెయ్యి నలభై ఆరు అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిదిలో అధ్యక్ష రేప్ కేసెస్ వెయ్యి తొంభై ఆరు అధ్యక్ష. అంటే రేప్ కేసెస్ అధ్యక్ష నేను చెప్పేది అధ్యక్ష.
అవుట్రేజింగ్ ఆఫ్ మొడెస్టీ ఏదైతే తాను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు చెప్పారు కదా అధ్యక్ష, చిన్నపిల్లలను వంచనతో బిస్కెట్ ఇస్తామని, లాలీపాప్ ఇస్తామనో, బైక్ ఎక్కించుకోనో, లేకపోతే పక్కకు తీసుకొని వెళ్ళో, ఈ మూడేళ్ల చిన్నారులు, ఆరేళ్ల పిల్లలను, ఇటువంటి వాళ్ళను కూడా చిన్న పిల్లలను కూడా చూడకుండా అన్యాయంగా వాళ్ళ మీద కూడా అత్యాచారం చేస్తా ఉన్న పరిస్థితులు అధ్యక్ష, అవుట్రేజింగ్ ఆఫ్ మొడెస్టీ అధ్యక్ష. రెండు వేల పద్నాలుగులో అధ్యక్ష నాలుగు వేల ముప్పై రెండు కేసులు అధ్యక్ష. రెండు వేల పదహైదులో అధ్యక్ష నాలుగు వేల నూట పద్నాలుగు అధ్యక్ష కేసులు. రెండు వేల పదహారు అధ్యక్ష నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఏడు కేసులు అధ్యక్ష. రెండు వేల పదిహేడులో అధ్యక్ష నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు కేసులు అధ్యక్ష. నా రెండు వేల పద్దెనిమిదిలో అధ్యక్ష నాలుగు వేల రెండు వందల పదహైదు కేసులు అధ్యక్ష. అధ్యక్ష ఇక బిగమి అధ్యక్ష, కొంతమంది పెద్ద పెద్ద నాయకులు కూడా ఈ మధ్యకాలంలో ఒకరు సరిపోరు, ఇద్దరు సరిపోరు, ముగ్గురు సరిపోరు, నలుగురు కావాలి పెళ్ళాలు భార్యలు అని చెప్పి రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. బిగమి అంటారు దీన్ని అధ్యక్ష. ఇటువంటి కేసులు అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో రెండు వందల పదహారు అధ్యక్ష, రెండు వేల పదహైదులో రెండు వందల అరవై నాలుగు కేసులు అధ్యక్ష, రెండు వేల పదహారులో రెండు వందల నలభై కేసులు అధ్యక్ష, రెండు వేల పదిహేడులో రెండు వందల అరవై రెండు కేసులు అధ్యక్ష, రెండు వేల పద్దెనిమిదిలో నూట తొంభై ఐదు కేసులు అధ్యక్ష. అధ్యక్ష ఇక్కడ ఒక్కసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. Protection of child protection of children from sexual offences act, POCSO act అధ్యక్ష, protection of children from sexual offences act. ఇవి చూస్తే అధ్యక్ష ఒక్కసారి గమనించినట్లయితే ఎంతటి దారుణమైన పరిస్థితుల్లో మన రాష్ట్రం ఉంది అని చెప్పి మనకు అర్థమవుతుంది అధ్యక్ష. అధ్యక్ష రెండు వేల పదహారులో అధ్యక్ష ఈ కేసులు ఎనిమిది వందల ముప్పై అధ్యక్ష. రెండు వేల పదిహేడులో అధ్యక్ష ఈ పాక్సో కేసులు అధ్యక్ష వెయ్యి అరవై తొమ్మిది అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిదిలో అధ్యక్ష ఈ పాక్సో కేసులు పన్నెండు వందల ఇరవై తొమ్మిది అధ్యక్ష. అధ్యక్ష protection of children from sexual offences act అంటే నేను చెప్పేది ఏమిటంటే అధ్యక్ష, ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏదో వేలెత్తి చూపించాలి అని తానేదో ఈ ప్రభుత్వంలో ఈ ఆరు నెలల్లో ఏదో ఈ ప్రభుత్వం సరిగ్గా పనిచేయలేదు కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఈ ప్రభుత్వం తప్పు చేస్తూ ఉంది, ఈ ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ లేకుండా పోయింది, ఈ ప్రభుత్వంలో ఇన్ని జరుగుతూ ఉన్నాయని చెప్పి ఏదైతే ప్రభుత్వం సలహా ఇవ్వమని చెప్పి అడిగితే, సూచనలు ఇవ్వమని అడిగితే సూచనలు సలహాలను పక్కన పెట్టి వేలెత్తి ఎలా చూపించాలి అన్న ఆరాటంతో ఆయన చేసిన విమర్శలకు ప్రతి విమర్శ అధ్యక్ష ఇది. కానీ ఇక్కడ నేను అడిగేది ఒకటే అధ్యక్ష, అధ్యక్ష నేను చెప్పేది ఒకటే, మేము ఇవాళ వచ్చి అధికారంలోకి వచ్చింది కేవలం ఆరు నెలలు అయింది. ఈ అధికారంలోకి వచ్చిన ఆరు నెలలైనా కూడా అధ్యక్ష జరుగుతూ ఉన్న ఘటనలు నన్ను కలిచివేసాయి. జరుగుతూ ఉన్నది సరిగ్గా జరగడం లేదు అని చెప్పి నా మనసు కదులు కదిలించి వేసింది. కాబట్టి దీన్ని మార్చాలి అన్న తపన, దీన్ని మార్చాలి అన్న తాపత్రయమే ఈరోజు ఈ చట్టసభలో దీన్ని ఎలా మార్చాలి, ఏం చేస్తే దీన్ని మారుతుంది, ఏం చేయగలిగితే దీంట్లో మార్పులు తీసుకొని రాగలుగుతాము అన్న సూచనలు సలహాలు తీసుకొని ఒక చట్టం తేవాలి అని తపనతోనే ఈరోజు ఇక్కడ నేను నిలబడి ఉన్నాను అధ్యక్ష. ఈరోజు ఈ సూచనలు సలహాలు కూడా అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, మొన్న ఒక ఘటన జరిగింది అధ్యక్ష, హైదరాబాద్లో దిశ ఇన్సిడెంట్ అధ్యక్ష. ఇది నిజంగా సమాజం అంతా కూడా సిగ్గుతో తల ఉంచుకోవాల్సినంత ఘటన అధ్యక్ష. ఒక అమ్మాయి, ఒక డాక్టర్ అధ్యక్ష, ఇంకా ఇరవై ఆరేళ్ల వయసు చిన్నారు అధ్యక్ష, డాక్టర్. పాపం టోల్ గేట్ దగ్గర టోల్ కట్టడం కోసం అని చెప్పి బైక్ దిగితే నలుగురు వచ్చి బైక్ను పంచర్ చేసి ఆమెను అక్కడే ఉండేట్టుగా చేసి ఆ పంచర్ రిపేర్ చేస్తాము అని చెప్పి పక్కకు తీసుకెళ్ళి రేప్ చేసి కాల్ చేసి చేసిన ఘటన మనకు మన కళ్ళ ముందరనే కనిపిస్తూ ఉంది. అటువంటి ఘటన జరిగినప్పుడు ఎలా స్పందించాలి అధ్యక్ష? పోలీసులు ఎలా స్పందించాలి? రాజకీయ నాయకులు ఎలా స్పందించాలి? ఎవరైనా ఎలా స్పందించాలి అధ్యక్ష? నిజంగా ఎలా స్పందించాలి అని చెప్పి ఆలోచన చేస్తే నిజంగా నాకు కూడా తెలిసింది అధ్యక్ష జరిగిందని. జరిగినప్పుడు నిజంగా బాధ అనిపించింది. ఇటువంటి ఘటనే మన రాష్ట్రంలోనే మనకే జరిగితే మనం ఎలా స్పందించాలి, మన పోలీసులు ఎలా స్పందించాలి అని చెప్పి ఒక్కసారి మనల్ని మనం కూడా ప్రశ్నించుకోవాలి అధ్యక్ష. కారణం ఏంటంటే ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత, ఆ ఇన్సిడెంట్ టీవీలలో విన్న తర్వాత, జరిగిన సంఘటన చూసిన తర్వాత, ఆ తల్లిదండ్రులు పడుతూ ఉన్న ఆవేదన బాధ చూసిన తర్వాత కాల్ చేసినా కూడా సరిపో కాల్ చేసినా కూడా తప్పు లేదు అని చెప్పి అందరం కూడా అనుకున్నాం.
ఎస్ అధ్యక్ష, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉండరు, ఇద్దరు ఆడపిల్లలే. నాకు చెల్లెలుంది, నాకు భార్య ఉంది, ఒకతే భార్య అధ్యక్ష నాకు ఉండేది. కానీ అధ్యక్ష నాకు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు. ఎవరైనా ఏదైనా జరిగితే, వాళ్ళకి ఏదైనా చేస్తే, ఎవరైనా ఇటువంటి కార్యక్రమం చేస్తే ఒక తండ్రిగా నేను ఎలా స్పందించాలి అధ్యక్ష? ఏం జరి వాళ్ళకి వాళ్ళకి ఏ రకమైన శిక్ష పడితే నాకు ఉపశమనం కలుగుతుందని చెప్పి నేను ఆలోచించం చేయాలి అధ్యక్ష. కానీ అధ్యక్ష జరిగింది ఏంటి అధ్యక్ష? ఇన్సిడెంట్ జరిగింది, మీడియా టీవీ ఛానల్ అన్నీ కూడా దాన్ని తప్పు జరిగింది తప్పు జరిగింది అని చెప్పి గొప్పగా చూపించాయి చూపించినాయి. తర్వాత తెలంగాణ ప్రభుత్వం హ్యాట్స్ ఆఫ్ టు కేసీఆర్ గారు, తెలంగాణ పోలీస్ ఆఫీసర్స్ అని చెప్తున్నా అధ్యక్ష నేను చట్టసభలోనే రియాక్ట్ అయింది. జరగకూడని పరిస్థితుల్లో ఎన్కౌ ఎన్కౌంటర్ జరిగింది అధ్యక్ష. ఎన్కౌంటర్ జరిగింది. ఇదే సినిమాల్లో జరిగితే హీరో ఏదైనా ఎన్కౌంటర్ చేయించేస్తే అందరం తప్పెట్లు కొడతాం, ఇలా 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 అధ్యక్ష, సినిమా బాగుంది, సినిమా హిట్ అవుతుంది. కానీ ఇదే నిజ జీవితంలో ఒక దమ్మున్నోళ్ళు ఎవరైనా కానీ ఏదైనా చేస్తే ఏం జరుగుతుంది అధ్యక్ష?
అత్యాచారం పైన అఘాయిత్యాలు
నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అట ఢిల్లీ నుంచి టక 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 పరిగెత్తుకుంటూ వస్తున్నారు.
ఈ మాత్రం ఇవ్వండి.
వచ్చి జరిగింది తప్పట, జరిగింది ఇలా జరగకూడదట, ఇలా ఎందుకు చేశారట అని చెప్పి నిలదీస్తా ఉన్న పరిస్థితులు ఇవాళ చూస్తూ ఉన్నాం.
ఆ విషయం మీరు మీ రికార్డులో ఉంది. కూర్చోండి.
ఇంత దారుణమైన పరిస్థితిలో ఇవాళ చట్టాలు ఉన్నాయి అధ్యక్ష. ఎందుకు ఈ రకమైన పరిస్థితి వస్తూ ఉంది? ఒక ఇన్సిడెంట్ జరిగితే ఒక నిర్భయ కేసే అధ్యక్ష, ఒక నిర్భయ చట్టం తీసుకొచ్చామని ఇంతకుముందు అన్నారు. ఒక నిర్భయ చట్టం తీసుకొచ్చాం, అవును వాస్తవం తీసుకొచ్చాం. ఢిల్లీలో ఒక ఘటన జరిగితే ఇటువంటి ఘటన జరగకూడదు, జరిగిన వెంటనే శిక్ష వెంటనే పడాలి అని చెప్పి నిర్భయ చట్టం తీసుకొచ్చారు. ఆ నిర్భయ చట్టం ఏం చెప్తుంది అధ్యక్ష? నాలుగు నెలల్లో తీర్పునివ్వాలి, నాలుగు నెలల్లో శిక్ష వేయాలి అని చెప్పి నిర్భయ చట్టం చెప్తుంది. కానీ ఏం జరుగుతుంది అధ్యక్ష? ఏడేళ్ళు అయిపోయింది, నిర్భయ బాధితులు ఇవాళటికి కూడా తిరుగుతూ ఉన్నారు. నిర్భయ నిర్భయ బాధితులు ఇవాళటికి కూడా ఎటువంటి శిక్షకు కూడా పడని పరిస్థితుల్లో ఇవాళటికి కూడా చట్టాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితుల్లో చట్టాలు ఉన్న పరిస్థితుల్లో ఇవాళ ప్రతి మహిళ, ఇవాళ ప్రతి చెల్లి ఇవాళ ఎదురు చూస్తూ ఉంది. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే, ఏదైనా జరిగితే వాళ్ళకి కావాల్సిందేమిటి అని అంటే వెంటనే ఏదైనా చర్య జరగాలి, వెంటనే ఏదైనా ఉపశమనం రావాలి అని చెప్పి ఆ తల్లి కానీ, ఆ చెల్లి కానీ, ఆ తల్లిదండ్రులు కానీ ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు అధ్యక్ష. అటువంటి ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితిలో ఇవాళ మన రాష్ట్రం కూడా అదే దిశగా ఆలోచనలు చేస్తూ ఉంది. మన రాష్ట్రం కూడా అదే దిశలో ఇవాళ మన ఇంట్లో ఉన్న, మన రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు అధ్యక్ష. ఎవరైనా కూడా అధ్యక్ష ఎవరైనా కూడా చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసేసుకొని టక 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 కాల్చేయాలి అని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, టక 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 కాల్చేయాలి అని చెప్పి ఎవరు కూడా చెయ్యాలని కూడా ఎవరు అనుకోరు అధ్యక్ష. కానీ ఈ జరుగుతూ ఉన్న జాప్యం చూసినప్పుడు ఈ శిక్ష పడదు, ఇక చేసినా కూడా వాళ్ళు తప్పించుకొని పోగలుగుతారు, సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూనే తిరుగుతూనే ఉంటాం కానీ ఎటువంటి న్యాయం కూడా జరగదు అని చెప్పి అనిపించినప్పుడు అప్పుడు ఏమనిపిస్తుంది అని అంటే, కేసులు కోర్టులు కూడా ఇంత జాప్యం చేసే పరిస్థితి కనిపిస్తూ ఉన్నప్పుడు, శిక్ష పడదు అని అపనమ్మకం కలిగిస్తూ ఉన్నప్పుడు, అప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైనా కూడా కాల్ చేసినా కూడా వాళ్ళను హీరోలుగా భావించి చప్పట్లు కొట్టే పరిస్థితులేకి ఇవాళ మన సమాజం ఉంది అధ్యక్ష. అధ్యక్ష అందుకనే అధ్యక్ష ఈ చట్టాలు మారాలి. ఈ చట్టాలు ఏదైనా తప్పు జరిగితే స్పందించే ధోరణి మారాలి. ఏదైనా తప్పులు జరిగితే ఆ తప్పులు వెంటనే రెస్పాండ్ అయ్యే పరిస్థితి రావాలి. ఆ వెంటనే రెస్పాండ్ అయ్యేదానికోసం చట్టాలు ఇంకా కొంత గట్టిగా బలపడాలి. ఏదైనా కూడా శిక్ష పడేసరికి ఒక రెడ్ హ్యాండెడ్గా, అంటే ఒక ఏదైనా ఒక క్రైమ్ ఏదైనా కూడా కంక్లూజివ్ ఎవిడెన్స్తో ఏదైనా జరిగితే, కంక్లూజివ్ ఎవిడెన్స్ అంటే రెడ్ హ్యాండెడ్, అంటే మొన్న జరిగిన దిశ ఇన్సిడెంట్ అధ్యక్ష, కంక్లూజివ్ ఎవిడెన్స్ అంటే కనిపిస్తా ఉంది మన కళ్ళ ముందరనే, అందరి సమ అందరి కళ్ళ ముందరనే కనిపిస్తా ఉంది ఆ ఇన్సిడెంట్ జరిగిందని. వీడియో కెమెరాలలో ఆ మనుషులు ఆ పాపను ఆ పాప దగ్గరికి పోవడము, ఆ పాపను తీసుకొని పోవడము, పంచర్ చేయడము అన్నీ కూడా వీడియో కెమెరాలలో కనిపిస్తూ ఉన్న పరిస్థితుల్లో, రెడ్ హ్యాండెడ్గా దొరుకుతూ ఉన్న పరిస్థితుల్లో కనిపిస్తూ ఉంటే, కంక్లూజివ్ ఎవిడెన్స్తో కూడా కనిపిస్తూ ఉన్న పరిస్థితులు కనిపిస్తూ ఉంటే, అటువంటి కంక్లూజివ్ ఎవిడెన్స్ అంటే రెడ్ హ్యాండెడ్గా ఇటువంటి నేరాలు చేస్తూ దొరుకుతూ ఉన్న పరిస్థితులు కనిపించినప్పుడు అటువంటి వ్యక్తులను ఏం చేయాలి అనేది నిజంగా కూడా మనం అంతా కూడా ఈ చట్టసభలో ఆలోచన చేయాలి అధ్యక్ష. ఇటువంటి వ్యక్తులను రెండే రెండు మార్గాలు ఉంటాయి. ఇంత కంక్లూజివ్ ఎవిడెన్స్తో ఇలాంటి దుర్ఘటన ఏదైనా జరిగినప్పుడు వాళ్ళని ఏం చేయాలా అన్నది. అదే కొన్ని దేశాలైతే ఇటువంటి కంక్లూజివ్ ఎవిడెన్స్తో రెడ్ హ్యాండెడ్గా దొరికితే కొన్ని కొన్ని దేశాలలో అయితే ఇలా పెట్టేసి షూట్ ఎట్ సైట్ కాల్చేసే కార్యక్రమం చేస్తారు అధ్యక్ష. కానీ మన రాష్ట్రంలో, మన దేశంలో ఇంకా కొంత కొద్దిగా చట్టాలను సవరించి ఇంకా కొంత యాక్సెప్టబుల్ పరిస్థితులకి తీసుకొని రావాలి అని అంటే చట్టం తీసుకొని వస్తు తీసుకొని రావాలి అధ్యక్ష. వారం రోజు వారం రోజు వారం రోజుల లోపు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసేయాలి. ఈ లోపల డిఎన్ఏ ఈ లోపల ఆ డిఎన్ఏ రిపోర్ట్లో ఇంకో రిపోర్టు ఇంకో రిపోర్టు ఏమేమి తెచ్చుకోవాలి అన్నీ కంప్లీట్ చేసేయాలి. వారం రోజుల లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత రెండు వారాలు లోపు ట్రయల్ కూడా కంప్లీట్ చేసేసి మూడు వర్కింగ్ డే మూడు working twenty one working days మూడు వారాల్లో ట్వంటీ వన్ వర్కింగ్ డేస్ లోపల వీళ్లకు ఏకంగా ఉరిశిక్ష పడే పరిస్థితులకి చట్టాలు తీసుకొని వస్తే తప్పనిచ్చి సాటిస్ఫాక్షన్ అనేది రాదు అధ్యక్ష.
అప్పుడే ఈ వ్యవస్థలోకి మార్పు వస్తుంది. ఏదైనా కూడా స్పీడ్గా డిస్పోజల్ కావాలి, ఏదైనా కూడా క్యాపిటల్ పనిష్మెంట్ అన్నది ఉంటుంది అన్న భయం అనేది రావాలి. అప్పుడే ఈ వ్యవస్థలోకి ఈ మార్పులు తీసుకొని రావాలి. ఈ దిశగా అడుగులు వేస్తూ ముందడుగులు వేస్తున్నాం అధ్యక్ష. ఈ దిశగా వేయడమే కాకుండా అధ్యక్ష, ఈ కోర్టులు కూడా అధ్యక్ష ఆడవాళ్ల కోసం ఇటువంటి నేరాల కోసం ఈ చిన్నపిల్లల మీద అన్యాయాలు చేస్తే కానీ, లేకపోతే ఈ ఆడవాళ్ళను ఇటువంటి రేపులు ఇటువంటి అన్యాయ ఇటువంటి రేపు మానభంగాలు చేయడం కానీ, ఆడవాళ్ళ ప్రొటెక్షన్ కోసం కానీ ఇటువంటి ఏదైనా జరిగితే ప్రతి జిల్లాలోనూ ఒక డెడికేటెడ్ కోర్టు కూడా పెట్టాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. కేవలం ఇటువంటి కేసులను మాత్రమే డీల్ చేసే విధంగా అడుగులు వేసే విధంగా దిశగా అడుగులు వేయాల్సిన అవసరం కూడా ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయి.
చేసుకునే కార్యక్రమం ఇక్కడ కూడా ఖచ్చితంగా చర్చ జరుగుతుంది.
ఆ దిశగా కూడా అడుగులు వేస్తాం అధ్యక్ష.
వాళ్ళ కోరిక.
అధ్యక్ష అదే రకంగా ఇంకొక రకంగా ఇవాళ సోషల్ మీడియా కూడా చూస్తూ ఉన్నాం.
ఎందుకంటే ఈరోజు మనం ఆందోళన చేసిన తర్వాత ఇది ఒక తల్లిదండ్రుల భార్యని అత్యాచారం
నిజంగా ఒక్కొక్కసారి ఆ సోషల్ మీడియాను చూస్తే నాకు ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష.
తీవ్రమైన సంఖ్య మా దగ్గర లేదు.
ఎందుకంటే ఆ సోషల్ మీడియా ఒక బయాస్డ్ అయిపోయి కేవలం వేరే వాళ్ళ వ్యక్తుల మీద బురద జల్లేదానికోసం అసలు ఎటువంటి ఏ ఎటువంటి సోషల్ ఎటువంటి మనస్సాక్షి అనేది కూడా లేకుండా ఈ మధ్యకాలంలో సోషల్ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా దిగజారిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
ఒక్క నిమిషం అంట ప్లీజ్. డిఫరెన్స్ లేదు కాబట్టి ఉంటే దేశం అంతా కూడా ఒక ఆందోళన రావడం.
ఇటువంటి పరిస్థితుల్లో ఆ సోషల్ మీడియాలో కూడా ఆడవాళ్ళను రక్షించే కార్యక్రమం జరగాలి అధ్యక్ష. ఆ సోషల్ మీడియాలో కూడా ఎవరైనా ఆడవాళ్ళ గురించి ఏదైనా పోస్టింగ్ నెగిటివ్గా చేస్తే వాళ్ళకి శిక్ష పడుతుంది అన్న భయం ఉంటే తప్పనిచ్చి ఇది ఆగిపోదు అధ్యక్ష. అది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.